ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయం రెండు మూడు వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పరీక్షలు శోధనలు విశ్వాసి యొక్క విశ్వాసానికి సర్వసాధారణమైనవి. ఉదాహరణకు భక్తుల యొక్క జీవితాలను మనం గమనిస్తే ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనములో ఈ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెనని వ్రాయబడి ఉన్నది. ఈ సంగతులు అనగా అంతకు మునుపు అబ్రహాముకు అనేక రకాలుగా శోధనలు కలిగాయి. అయినా విశ్వాసముందు సడలక దేవుని వాక్యము పట్ల విశ్వాసము ఉంచాడు. దేవుని పరీక్షల యందు విజయం పొంది విశ్వాసులకు తండ్రి అని పిలువబడినాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు గమనిస్తే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుమని వ్రాయబడి ఉన్నది. గమనించండి ప్రియులారా, విషమ పరీక్షలు తాత్కాలికముగా దుఃఖము కలగజేసినప్పటికీ మనల్ని ఆత్మీయులుగా అభివృద్ధి చేయును. తెసలోనీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనంలో, అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోను మీ ఓర్పును విశ్వాసమును చూసి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నామని పౌలు చెప్పుతూ ఉన్నాడు. అలాగునే తిమోతిలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుమని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, హింసలు ఉపద్రవములు కలిగినను బోధను, ప్రవర్తనను, ఉద్దేశమును, విశ్వాసమును, దీర్ఘశాంతమును, ప్రేమను, ఓర్పును వెంబడించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.